నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రభుత్వ భూమిలో మట్టి తోలకాలు జరిపిన వారిపై చర్యలు తీసుకోవాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం నారావారిగూడెం గ్రామంలో గత ప్రభుత్వం కేటాయించినటువంటి క్రీడా ప్రాంగణం మరియు శ్మశాన వాటిక భూమిలో కొందరు మట్టి తోలకాలు నిర్వహించారు. అక్కడ మట్టి తోలకాలకి ఎవరు పర్మిషన్ ఇచ్చారో, ఎందుకు తోలారో రెవెన్యూ మరియు మైనింగ్ అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని. ఏజెన్సీ ప్రాంతంలో మట్టి తోలకాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. మట్టి మాఫియా ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని ఆదివాసీ నాయకులు తంబల్ల రవి, ఆధార్ పార్టీ జిల్లా చైర్మన్ కంటే కేశవ్ గౌడ్ డిమాండ్ చేశారు. Reporting by SR7 TV news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నారవారిగూడెంలో గత ప్రభుత్వం ఎలాట్ చేసినటువంటి ఈ క్రీడా ప్రాంగణం, ఈ క్రీడా ప్రాంగణంలో మరి ఎవరైతే ఇది సుమారు ఒక 10-15 అడుగులు లోతు పెట్టి కొన్ని వందల ట్రిప్పులు మట్టి తోలుకున్నారు. మరి ఇది ప్రభుత్వ ప్లేసు, ఇందుట్లో ఈ పని ఎలా చేయగలిగారు? మరి ఇది అధికార పార్టీ వాళ్ళు చేశారు, ఎవరు చేశారు అన్నది స్థానిక రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించి వారి మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాము.
ప్రభుత్వాలు మారినా కానీ మట్టి దందాలు ఆగడాలు ఆగట్లేదు. దీనిపైన వెంటనే ఎంఆర్ఓ గారు చర్య తీసుకోవాలి. విఆర్ఓ గారు చూసి ఈ మట్టి ఎక్కడికి తోలారో వారిపైన వెంటనే చర్య తీసుకొని ఈ మట్టి దందాలు పేపర్లో టీవీల్లో వచ్చినా కానీ ఈ అశ్వారావుపేట నియోజకవర్గంలో ఎక్కడా కూడా చర్య తీసుకున్న దాఖలాలు లేకుండా పోయినాయి.